ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఇక వచ్చే అవకాశం లేదు. ఉన్న కాలేజీలు కూడా అలా ఆల్రెడీ నిర్మాణంలో ఉన్న కాలేజీలు మొత్తం దాదాపుగా 10 మెడికల్ కాలేజీలు ఇప్పుడు పీపీపీ విధానంలో ప్రైవేట్ పరం కాబోతున్నాయి. దీని మీద గళం వినిపించాలనుకుంటుంది వైఎస్ఆర్సీపీ. ఒక ఉద్యమ బాటకైతే సిద్ధమవుతుంది. ఈ నెల 10వ తేదీన వైఎస్ఆర్సీపీ హయాంలో, అంటే గతంలో రైతులకు ఏ సమస్య లేకుండా జాగ్రత్తలు తీసుకున్నారని చెప్పారు. అందుకే 9వ తేదీన ఒక ఉద్యమం చేపడుతున్నారు. అదే నేపథ్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటుకి తాకట్టు పెట్టడం అన్యాయం అంటూ 10వ తేదీన ఒక ఉద్యమం చేపట్టబోతున్నారు. మెడికల్ కాలేజీలని మొత్తం అందరికీ కూడా పార్టీకి సంబంధించిన వైసీపీ సీనియర్ నాయకులందరూ కూడా మెడికల్ కాలేజీలని సందర్శిస్తారు. ఆ మెడికల్ కాలేజీల వద్ద వీళ్ళ ఆ నిరసన కూడా తెలుపుతారు. వాస్తవానికి ఇది ఎంత సింపుల్గా చిన్నగా చేసే ఇష్యూ అనేది కూడా ఒక డౌట్. వాస్తవానికి మెడికల్ కాలేజీలు అనేవి చాలా పెద్ద అంశం. వాస్తవానికి జిల్లాల విభజన జరిగిందే జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ వస్తుంది అనేది పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా విభజన చేశారు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో. ఇప్పుడు అలాగ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వస్తే వైద్య విధానం, వైద్య వృత్తిలోకి వెళ్ళాలనుకునే వాళ్ళు, మెడికల్ సీట్లు సాధించాలనుకునే వాళ్ళకి చాలా ఊరట లభిస్తుంది అనేది. ఇప్పుడు పీపీపీ విధానంలో మొత్తం ప్రైవేటు వాళ్ళకి దారాదత్తం చేస్తే రేపొద్దున్న మెడిసిన్ అనేది చాలా భారం అయిపోద్ది. ఇప్పటికే చాలా ఖర్చుతో కూడుకున్నది. సో ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు నేరుగా రంగంలో దిగి చేయాల్సిన ఉద్యమం ఇదేదో కార్యకర్తలకి, పార్టీ నాయకులకి, సీనియర్లకి అప్పచెప్పేసి మీరు మెడికల్ కాలేజీల దగ్గరికి వెళ్ళి నిరసనలు చేసేయండి, అక్కడ ఒక వినతి పత్రాలు ఇచ్చేయండి, ఒక ఫోటోలు తీయండి అంటే అది సాక్షిలో ఏదో ఒక లోపల వార్తకో లేదంటే ఒక ఫ్రంట్ పేజీ వార్తకో పరిమితం అవుతుంది. దాని మీద ఎంతవరకు సాధిస్తారు, ఎంతవరకు ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొస్తారు అనేది కూడా చూడాలి. ఏది ఏమైనా ఏదో చేశాము అన్న పేరుకి తూతూ మంత్రంగా చేస్తున్నారా అనేది కూడా ఒకసారి ప్రతిపక్షం ఆలోచించుకోవాలనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట.